హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఇక మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది రోజుల నుంచి మోస్తారు నుంచి కొంచెం భారీగానే వర్షాలు అయ్యేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. అయితే తాజాగా ఇవాల్టి రోజున రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు అయ్యేటువంటివి ఎక్కువగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, రానున్నటువంటి రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఈ యొక్క అల్పపీడన ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఆ వివరాల గురించి మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట ఈ వీడియోలో. సో మరి మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియోలో ఏం చెప్పానైతే అర్థమవుతుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ కూడా తెలియనటువంటి వాళ్ళందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంటే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఎప్పటికప్పుడు డైలీ కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో మనకు నేటి నుంచి రానున్నటువంటి మూడు నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని జిల్లాల్లో సో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము మరింత బలపడి ఒరిస్సా దిశగా అయితే కదులుతూ వెళ్తుందన్నమాట. దీంతో ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిస్సా, తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయ్యేటువంటివి కురిసేందుకు అవకాశాలు అయితే ఉన్నట్లు తెలంగాణ వాతావరణ శాఖ నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ క్రమంలోనే పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాదు, కరీంనగర్లో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలంటూ అధికారులు అయితే చెప్తూ ఉన్నారనమాట. సో దాని తర్వాత వచ్చేసి అత్యవసరమైతేనే బయటికి వెళ్ళాలని, లేకపోతే ఈ యొక్క వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటేనే బయటికి వెళ్ళాలి అని, మీ రిమైనింగ్ టైంలో మొత్తం కూడా బయటికి వెళ్ళొద్దని వాళ్ళైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. సో తెలంగాణలో వచ్చేసి మ్యాక్సిమం మనకు ఈ యొక్క నల్గొండ, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు కావచ్చు, అదేవిధంగా నారాయణపేట, జోగులాంబ గద్వాలు, వనపర్తి, మహబూబ్ నగరు, వరంగల్, నిజామాబాదు, కరీంనగరు, రంగారెడ్డి, ఆదిలాబాదు, సో ఈ యొక్క ప్రాంతాల్లో వచ్చేసి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిస్ కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట. సో ఈ యొక్క జిల్లాలకు సంబంధించి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు నేను ఏవైతే ప్రాంతాలు చెప్పానో ఆ యొక్క ఏరియాలన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేసిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు ఛాన్స్ అయితే ఉన్నట్లు వాళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా, ఇక్కడ వరకు వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి క్లియర్. మీకు రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల్లో మోస్తరు నుంచి కొంచెం చెదురుమదురుగా వర్షాలు కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు, ఆ విషయం గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్నిటికి వచ్చేసి మనకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేస్తారు, కొన్నిటికి రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఆ జిల్లాల నేమ్స్ కూడా మీకు అయితే క్లియర్గా చెప్పాను. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ వచ్చేసి ఏ విధంగా ఉందో కూడా కమెంట్లు అయితే చేసి తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏపీ, ఓకేనా? ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే ఎక్కువగా పడబోతున్నాయి, అసలు ఈరోజు వెదర్ ఎలా ఉంటుంది, ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. సో మనకు ఏపీలో వచ్చేసి ఈ యొక్క మన్యం కావచ్చు, అదేవిధంగా అనకాపల్లి జిల్లా, విశాఖపట్నము, శ్రీకాకుళము, విజయనగరము, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యము, నెల్లూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, తూర్పుగోదావరి, ఒంగోలు, తిరుపతి, ప్రకాశము, కడప, అనంతపురం ఈ జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. సో దాంతోపాటుగా ప్రజలను కూడా కొంతమేరకు అప్రమత్తంగా అయితే ఉండాలంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో మనకు మ్యాక్సిమం వచ్చేసి ఏపీలో ఈ యొక్క జిల్లాల్లో వర్షాలు అనేటువంటివి మోస్తారుగా కురుస్తాయి. ఇక రిమైనింగ్ మనకు కోస్తాంధ్ర ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఏరియాల్లో భారీగా వర్షాలు అనేటువంటివి కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. బట్ మనకు ఏపీలో అన్ని జిల్లాలకు సంబంధించి చూసుకుంటే ఓవరాల్గా వర్షపాతం అయితే తక్కువగా నమోదవుతుంది ఈ బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి ప్రభావంతో. బట్ తెలంగాణ స్టేట్లో వచ్చేసి గత కొద్ది రోజులుగా చూసుకున్నట్లయితే మనకు వర్షాలు అనేటువంటివి భారీగానే కురుస్తూ ఉన్నాయన్నమాట. హెవీ రైన్ వచ్చేసి మనకు మ్యాక్సిమం తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకు మాత్రమే ఉందన్నమాట. సో మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఏపీలో వచ్చేసి కొన్ని కొన్ని జిల్లాల్లో కొంచెం ఎక్కువగా వర్షం పడినా సరే కొన్ని జిల్లాల్లో అసలు వర్షమే లేకుండా ఉంటుంది. బట్ కొన్ని జిల్లాల్లో మోస్తరుగా అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మనకు రానున్నటువంటి రెండు మూడు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకు ఎక్కువగా వర్షపాతం అయితే నమోదయ్యేందుకు అవకాశం కూడా ఉండొచ్చు. యాజ్ వెల్ యాజ్ మనకు ఏపీలో కూడా కొన్ని జిల్లాలకు మేరకు మాత్రమే వర్షపాతం అయితే అత్యధిక వర్షపాతం నమోదయ్యేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. సో డైలీ కూడా ఛానల్ నుంచి నేను ఒక వీడియో అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటానండి వెదర్కి సంబంధించి. ఓకేనా? సో మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకేనా? అందరికీ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసేయండి. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్లో పెట్టడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching this one.